పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులకు ఉపయోగపడే ఒక ముఖ్యమైన ఇంజెక్షన్ గురించి వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఈరోజు తెలియజెప్పాలనుకుంటున్నాను. ఆ ఇంజెక్షన్ గురించి తెలుసుకునే ముందు నేను కొన్ని విషయాలు చెప్తాను. మీ పశువులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఏవైనా ఇప్పుడు చెప్పబోయే సమస్యల బారిన పడ్డాయా? ఒక్కసారి జాగ్రత్తగా వినండి. మీ పాడి పశువులు కానీ, గొర్రెలు మేకలు కానీ తరచుగా ఆరోగ్య సమస్యల బారిన పడుతున్నాయా? గతంలో వ్యాధుల నుండి బయటపడ్డప్పటికీ ఇంకా నీరసంగా, డల్గా ఉంటున్నాయా? మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏవైనా వ్యాధులు ఉన్నాయా? మీ పశువుల్లో ఈ మధ్యకాలంలో వచ్చిన లంపీ స్కిన్ డిసీజ్ అని, గాలికుంటు వ్యాధి అని వ్యాధులు ఏమన్నా వచ్చాయా? గొర్రెలు మేకల్లో పీపీఆర్ కానీ, న్యూమోనియా లాంటి వ్యాధులు ఏమన్నా, పొదుగు వాపు, గిట్టలు, చర్మ సమస్యలు, పులిపీర్లు, ఫంగస్ సమస్యలతో మీ పశువులు కానీ, గొర్రెలు మేకలు కానీ బాధపడుతున్నాయా? పశువులు, గొర్రెలు మేకల్లో deworming చేయడం ఏమైనా మర్చిపోయారా? వ్యాధులు ఏవి సోకకున్నా కానీ పశువులు, గొర్రెలు, మేకలు చాలా నీరసంగా ఉంటూ చెప్పిన సమస్యలన్నిటికీ ఏకైక కారణం ఏంటంటే పశువులు, గొర్రెలు, మేకల్లో వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ లేదా వ్యాధి నిరోధక శక్తి పెంపొందించి పలు ఆరోగ్య సమస్యల నుండి పశువులను, గొర్రెలను, మేకలను దూరంగా ఉంచే ఆ ఇంజెక్షన్ పేరే levamisole 7. levamisole అనే మాట అనగానే ఇది నట్టల మందని చాలామంది ముఖ్యంగా గొర్రెలు మేకల పెంపకందారులు అందరికీ ఈ నట్టల మందు తెలుసు. సరే, మీరు అనుకునేది కరెక్టే, ఇది నట్టల మందుగా పనిచేస్తుంది. ముఖ్యంగా గుండ్రటి పురుగులు, రౌండ్ వామ్స్ మీద పనిచేస్తుంది. అంతేగాని జలగలు కానీ బద్దె పురుగుల మీద ఈ లెవిమొజాలు పనిచేయదు. ఇక రెండవ బెనిఫిట్ ఏంటంటే ఇది ఇమ్యూనో అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించే స్వభావం ఉన్నటువంటి ఇంజెక్షన్ అనమాట. శరీరంలో థైమస్ గ్రంథి ఉంటుంది, ఇది నిరోధక శక్తికి పనిచేస్తుంది. దాంతో ఈ లెవి చేసి శరీరంలో యాంటీబాడీలను, శరీరంలో మ్యాక్రోఫేజెస్, న్యూట్రోఫిల్స్ అనే రక్త కణాలని యాక్టివేట్, ఈ రక్త కణాలు సూక్ష్మజీవులను నాశనం చేస్తాయి. వ్యాధి నిరోధక శక్తికి తోడ్పడే ఇతర కణాలని ఎంకరేజ్ చేస్తాయి ఈ రక్త కణాలు. ఒక మాటలో చెప్పాలంటే levamisole ఇంజెక్షను ప్రతి వ్యాధిలో యాంటీబయాటిక్స్ ఎలాగైతే వాడతామో అదే విధంగా వాడాల్సినటువంటి మందు. కళ్ళు మూసుకొని దీన్ని ప్రతి సమస్యకు వాడవచ్చు. వాడడం వల్ల పశువుల్లో, గొర్రెలు, మేకల్లో వ్యాధి నిరోధక శక్తి పెంపొంది వ్యాధులు సోకకుండా రక్షించే ఇంజెక్షన్ను చూడి పశువులకు ఇవ్వచ్చు, పాడి పశువులకు ఇవ్వచ్చు, అన్ని వయసులున్న పశువులకు ఇవ్వచ్చు. సురక్షితంగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక్కొక్క మిల్లీ లీటర్లో 75 మిల్లీగ్రాముల లెవి ఇంజెక్షన్ను రెండు రకాలుగా పనిచేస్తుంది అనుకున్నాం. మొదటిది ఇమ్యూనిటీ కోసం, రెండోది నట్టల మందులాగా. ఇమ్యూనిటీ కోసం ఈ ఇంజెక్షన్ వాడినప్పుడు కిలో శరీర బరువుకు 2.5 మిల్లీగ్రాముల చొప్పున ఇవ్వాలి. అంటే ప్రతి 30 కిలోల శరీర బరువుకు 1 మిల్లీ లీటర్ చొప్పున ఈ ఇంజెక్షన్ వాడాల్సి ఉంటుంది. ఇక deworming చేయాలనుకోండి, అటువంటప్పుడు ఇప్పుడు చెప్పున 2.5 మిల్లీగ్రాముల కంటే 2-3 రెట్లు ఎక్కువగా డోస్, అంటే కిలో శరీర బరువుకు 7.5 మిల్లీ డోస్ ఉంటుంది. అంటే ప్రతి 30 కిలోల శరీర బరువుకు 3 మిల్లీలీటర్ల చొప్పున ఈ ఇంజెక్షన్ చేయాల్సి ఉంటుంది. సరే, ఇంజెక్షన్ ఏ విధంగా చేయాలనే సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. ఇది కేవలం చర్మం క్రింద సబ్క్యూటేనియస్గా చేయాల్సిందే, అంతేగాని నరానికి ఎక్కియడం కానీ కండకు చేయడం మాత్రం చేయకూడదు. ఈ ఇంజెక్షన్ను జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో భద్రపరచడం అనేది చేయకూడదు. ఒక బీరువాలో కానీ రూమ్ టెంపరేచర్లో ఉంచాలి, ఎండకు. ఈ ఇంజెక్షన్ చేసిన తర్వాత రెండవసారి అవసరమైతే ఒక వారం తర్వాత లేదా ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ ఒక డోసు ఇంజెక్షన్ చేసి, ఈ ఇంజెక్షను వాడే మోతాదు ఉంది కదా, ఇప్పుడు అనుకున్నాం 2.5 ఇమ్యూనిటీ కోసం, 7.5 మిల్లీగ్రాములేమో పరాన్నజీవుల నిర్మూలన కోసం అనుకున్నాం కదా. ఆ డోసుకు విషపూరిత ప్రభావం కలిగించే డోసుకు వ్యత్యాసం అనేది చాలా, అందువల్ల ఏమాత్రం అశ్రద్ధ చేసినా డోసు పెంచినా కానీ విషపూరితమయ్యే పశువులకు, గొర్రెలు, మేకలకు వాడేప్పుడు డోసు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి. సరే, ఇంత మంచి ఇంజెక్షన్ ఉంది, వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, మా పశువులు గొర్రెలు ఆరోగ్యంగా ఉంటున్నారని అనుకుంటున్నారేమో, అట్లా అని చెప్పి టీకాలు చేయనవసరం లేదు, పాకలను శుభ్రం చేయాల్సిన పని లేదు అని అనుకోవడం మాత్రం పొరపాటు. ఇది వ్యాక్సినేషన్కు ప్రత్యామ్నాయం కాదు. వ్యాక్సినేషన్ చేయాల్సిందే, పశువుల శాలను శుభ్రంగా ఉంచాల్సిందే. ఆ విధంగా ఈ levamisole ఇంజెక్షన్ కూడా ప్రతి సమస్య వచ్చినప్పుడు ఒక డోసు చేస్తే తప్పనిసరిగా ఇమ్యూనిటీ నుంచి తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. చాలా సందర్భంలో వ్యాధి రాకుండా ఉండే అవకాశాలు. ఇదండి levamisole ఇంజెక్షన్ గురించి. పశువులు, గొర్రెలు, మేకల్లో వ్యాధి నిరోధక శక్తి విషయంలో మీకు ఏమాత్రం సందేహం ఉన్నా కానీ డాక్టర్ సలహా మీద ఈ levamisole ఇంజెక్షన్ వాడండి, ప్రయోజనం పొందండి. అందరికీ ధన్యవాదాలు.